మీరు యమున గారితో స్టార్ట్ చేసి రీసెంట్‌గా 'RRR'లో' ఆలియా భట్ గారితో కూడా మీరు చేశారు ఆ Police పాత్రలో.
Yeah!
అప్పుడు ఆవిడతో వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ అప్పుడు ఎలా అనిపించింది? ఎందుకంటే ఆవిడ ఒక నార్త్ ఇండియన్‌కి సంబంధించిన ఒక సెలబ్రిటీ.
అవును సార్.
మీకెలా అనిపించింది ఆ వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ 'RRR'లో'?
అంటే బిఫోర్ ఆలియా గారు నాకు ఒక క్యారెక్టర్ ఉంది. అంటే పెద్ద సినిమా కాబట్టి అంత రివీల్ చేయరు సార్.
అవును.
స్ప్రెడ్ అవుతుందని.
హ్మ్.
యాక్చువల్‌గా గుజరాత్‌లో 4 డేస్ చేసాం. ఆ పోర్షన్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు కూడా తెలీదు. తర్వాత మీకు ఆలియా గారితో కాంబినేషన్ ఉంటుందని. ఏం మాట్లాడుతున్నా మనసులో, ఏం మాట్లాడుతున్నా ఆలియా భట్ నేను.
అవునవును.
బట్ ఎప్పుడైతే ఆలియా ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఆలియా భట్ గారు హైదరాబాద్‌లో దిగినప్పుడు షూట్ చేసినప్పుడు ఆవిడతో కాంబినేషన్ చేసిన ఫస్ట్ ఆర్టిస్ట్‌ని నేనే.
మీరే. హ్మ్.
ఈవెన్ రామ్ చరణ్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఉన్న 2 షాట్‌లో ఆవిడతో కెమెరా ఫేస్ చేసిన ఫస్ట్ ఆర్టిస్ట్‌ని నేనే.
హ్మ్. మీరే. హ్మ్.
నాకు అది భలే అనిపిస్తది ఎప్పుడు.
అవునవును.
సో, ఆ రోజంతా ఆవిడతో వర్క్ చేస్తున్నాము. ఇంకో గొప్ప విషయం ఏంటంటే అది నాకు ఎప్పుడు చెప్పినా చాలా ఆనందంగా అనిపిస్తది. ఒక 2000 మంది, 3000 మంది ఉన్న లొకేషన్‌లో రాజమౌళి గారు మైక్ పట్టుకొని Alia you have to come when Dawood comes, Dawood you have to move when Alia comes.
అవును.
మా ఇద్దరి పేర్లను పక్కన పక్కన రాజమౌళి గారు ఒక 200 మంది సెటప్‌లో పిలుస్తూ ఉంటే అదంతే సార్, వేరే లెవెల్.
అవును.
ఇంకా నేను ఏం మాట్లాడినా అది ఇంకా దాన్ని మ్యాచ్ చేయలేను.
అవును. అవునవును.
ఆ సంతోషం అలాంటిది.
హ్మ్.
అంటే దావూద్ దావూద్ అంటున్నారు కదా, ఎంతైనా నార్త్ ఇండియన్ స్టార్ కదా, మనం ఎప్పుడు మళ్ళీ పని చేస్తామో లేదో అని ఒక ఫోటో కోసం నేను మేనేజర్ని చెప్పాను, సార్ ఇలా అని. वो आपके साथ जो आर्टिस्ट काम करे ना उनको बोलो, ఏ బులాओ బులాओ ఉన్కో అంటే క్యారవాన్లో తీసేసుకొని నన్ను బహుత్ అచ్చా లగా, ఫస్ట్ టైం అయినా కానీ చిన్న హంబల్గా బహుత్ అచ్చా లగా ఆప్సే కామ్ కర్కే, యా షూర్ ఫోటో అని తీసుకుని నేను ఒక ఫోటో తీసుకుని మళ్ళీ నేను సెల్ఫీ కూడా తీసుకున్నా.
అవును.
అది నాకు ఇప్పటికీ ఉంది.
<laughs> అవును.
మెహదీపట్నం, నేను ఉండేది మెహదీపట్నం ముస్లిమ్స్ ఏరియా.
హ్మ్.
ఆ ఫోటో పోయి ఆలియా ఫ్యాన్స్ పేజెస్లో బాగా వైరల్ అయిపోయింది.
ఓకే. ఓకే.
నేనుండే ఆ ముస్లిం ఏరియాలో నా గురించి అంతగా ఐడియా లేదు, అంటే ఇక్కడ సినిమాల్లో చేస్తాడే బేసిక్గా. ఆ ఫోటో ఎప్పుడైతే వైరల్ అయిపోయిందో ఈ పాత బస్తీ జనాల్లో నేను ఒక అయ్యా బాబు ఆలియా కే సాత్ కామ్ కరే తుమ్, देखा मैं तुम्हारी फोटो, बहुत अच्छा था तुम्हारा, कर रहे तुम उसके साथ काम, కాంప్లిమెంట్స్ అదిరిపోయి, వెరీ హ్యాపీ.
అదే. హ్మ్. <chuckles> హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. ఓకే.